ఆ, మన రాముల వారి తలను శిరచ్ఛేదం చేశారు, ఆంజనేయ స్వామి చెయ్యి విరిచేశారు. అదేవిధంగా కలి కనకదుర్గమ్మ గుడిలో సింహాలను దొంగిలించారు, రథాలను అంటించారు. ఇన్ని చేసినా కూడా ఈ రోజుకి వాళ్ళెవరో దోషుల్ని ఈ- ఈ రోజుకి పట్టుకోలేదంటే హిందుత్వం మీద, హిందూ దేవాలయాల మీద, హిందువుల మీద ఆయనకి ఎంతటి ఆ, నమ్మకం ఉందో ఇప్పుడే తెలిసిపోతుంది. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికైనా మీరు మారాలి. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని మేము వేడుకుంటున్నాము, మీలో మార్పు రావాలని. అదేవిధంగా మీరు నిజంగా హిందూ ధర్మాన్ని పరిరక్షించేవాడైతే, హిందువుల పట్ల మంచి ఆ, భావన ఆయనకు ఉన్నట్లయితే ఈరోజు తిరుమల తిరుపతి వె- వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవాడు. కానీ అలాంటి చర్యలు ఏవి చేయలేదు ఆయన. గత ఐదు సంవత్సరాలు ఆ, మన రాముల వారి తలను శిరచ్ఛేదం చేశారు, ఆంజనేయ స్వామి చెయ్యి విరిచేశారు. అదేవిధంగా కలి కనకదుర్గమ్మ గుడిలో సింహాలను దొంగిలించారు, రథాలను అంటించారు. ఇన్ని చేసినా కూడా ఈ రోజుకి వాళ్ళెవరో దోషుల్ని ఈ- ఈ రోజుకి పట్టుకోలేదంటే హిందుత్వం మీద, హిందూ దేవాలయాల మీద, హిందువుల మీద ఆయనకి ఎంతటి ఆ, నమ్మకం ఉందో ఇప్పుడే తెలిసిపోతుంది. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికైనా మీరు మారాలి. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని మేము వేడుకుంటున్నాము, మీలో మార్పు రావాలని. అదేవిధంగా మీరు